అండి, welcome to SKSS in Chennai near Kalikambal temple. నేను మీ భరణి మాధవన్ అండి. ఎవరైనా కానీ పట్టు సారీస్ గురించి తెలుసుకోవాలి, పట్టు చీరలు ఒరిజినల్ ఎలా ఉంటాయి చూడాలి, ఒరిజినల్ జరీ ఎలా ఉంటుంది తెలుసుకోవాలంటే కనుక, మంచి ఒరిజినల్ పట్టు చీరలు కావాలంటే కనుక తప్పకుండా ఒక్కసారి అయితే పాసిబిలిటీ ఉంటే కనుక, చెన్నైలో ఉంటే కనుక తప్పకుండా మన షాప్ని విజిట్ చేయండి. ఖచ్చితంగా చాలామందికి చెన్నైలో ఉండే వాళ్ళకి కాళికాంబాళ్ టెంపుల్ అయితే ఐడియా ఉంటుంది. బ్యాక్ సైడ్ గేట్లోంచి అర్మేనియం స్ట్రీట్లోంచి బయటకు వచ్చారంటే కనుక రైట్ సైడ్ మన షాప్ అయితే లొకేట్ అయింది. చాలా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. అసలు టెంపుల్ నుంచి చూస్తే మన షాప్ రైట్లో కనిపిస్తుంది అనమాట. సో నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి పట్టు గురించి తెలియక ఎంతో అమౌంట్ని నష్టపోతున్నారు. మన అమ్మాయిలకి తెలిసిన విషయం ఏంటంటే ఒకసారి మనం కొనుక్కుంటాం కానీ మనము సెకండ్ టైం కట్టుకోవాలంటే కంఫర్ట్గా లేదంటే కనుక అది ఖచ్చితంగా పట్టు అయితే కాదండి. తర్వాత ఏంటంటే మీకు జరీ గురించి చెప్పాలి. జరీ ఏంటంటే మనము ఒక 20-25 థౌసండ్ తర్వాత అంటే ఎక్కువ పైపడి పెట్టామంటే కనుక మనకి రిటర్న్ వాల్యూ వచ్చేలాగా మనం జరీ అయితే చేసిస్తున్నామండి. అంటే ఒరిజినల్ జరీ అది వచ్చి ఎవరికి చాలా వరకు తెలియట్లేదు. సో ఒరిజినల్ జరీ ఎప్పుడు కూడా మెరిసేవన్నీ బంగారం కాదంటారు, ఐడియా ఉందా? సో పట్టుకో జరీ, ఒరిజినల్ జరీ కూడా మెరవదండి. సో మెరవదు, ప్లస్ చాలా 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 మనకి రిటర్న్ వాల్యూ వచ్చేలాగా మనకి కట్టుకున్న కంఫర్ట్ ఉంటుంది. మనం కొద్ది రోజుల తర్వాత రిటర్న్ వాల్యూ కూడా మనకు వచ్చేలాగా ఉంటుంది అనమాట. అలాంటి జరీ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక ఒక్కసారి మన షాప్ని విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే కనుక, అండ్ ఎవరికైనా ఫ్రెండ్ మీన్స్ రిలేటివ్స్ కానీ ఎవరైనా కొలీగ్స్ కానీ ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషనే కదా. సో మంచి తెలుసుకోండి. నేనైతే నా దగ్గర కొనుక్కోమని నేను చెప్పట్లేదు, ఒకసారి తెలుసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబిలిటీ ఉంది అని చెప్తున్నాను కదా. ఏదైనా మ్యారేజ్ అకేషన్ ఉందనుకోండి, సో నేను వేసుకున్న శారీని మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో కావాలంటే కనుక మనం చేయించడానికి రెడీ అనమాట. మీ బడ్జెట్ రేంజ్లో మీ శారీని మీరే డిజైన్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఫెసిలిటీ ఎక్కడ ఉంటుంది చెప్పండి. And one more beautiful opportunity ఎస్కేఎస్ఎస్లో ఏంటంటే ఒక 10,000 to 15,000 పైన సారీ మీకు తీసుకోవాలని ఉంటే కనుక అట్ ఏ టైం అయితే కొంతమంది బేర్ చేయలేరు కాబట్టి మన ఈఎంఐ ఫెసిలిటీ ఇస్తున్నాం అనమాట. 2-3 ఇన్స్టాల్మెంట్స్. సో 10,000 పైన ఉంటే, 20,000 లోపల ఉంటే 2 ఇన్స్టాల్మెంట్స్, 20,000 పైన ఉంటే 3 ఇన్స్టాల్మెంట్స్. అలా మీ ఫెసిలిటీని మీరే అంటే మీ ఈఎంఐస్ని మీరే డిసైడ్ చేసుకొని శారీ తీసుకునే ఆపర్చునిటీ ఎక్కడ ఉంటుందండి ఎస్కేఎస్లో తప్ప. సో ఇలాంటి ఆపర్చునిటీస్ మంచి మంచి ఉన్నాయి. ఆరి వర్క్ డిజైన్ చేయిస్తాను. సో మీకోసం బ్లౌజ్ డిజైన్ అండ్ స్టిచ్చింగ్ కూడా చేయిస్తాను. అది కూడా మన దగ్గర తీసుకున్న శారీస్ మటుకే. సో ఖచ్చితంగా ఈ రీల్ని ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే కనుక షేర్.